బనగానపల్లె ఐసిడిఎస్ కార్యాలయం ముందు అంగన్వాడీ కార్యకర్తల సామూహిక నిరసన ధర్నా. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి పెండింగ్ బిల్లును వెంటనే చెల్లించాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని డిమాండ్. ఐసిడిఎస్ సిడిపిఓకు వినతిపత్రం అందించిన అంగన్వాడీ వర్కర్స్ సిఐటియు యూనియన్ నాయకులు, కార్యకర్తలు. కూటమి ప్రభుత్వ నాయకులు గతంలో ఇచ్చిన హామీని నెరవేర్చాలి. అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నా కూడా తమ ఇబ్బందులను పట్టించుకోవడం లేదు. అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ ప్రభుత్వాలు మారుతున్నా కూడా తమకు పోరాటం తప్పడం లేదని అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ ఆవేదన. తమ సమస్యలను గుర్తించి తక్షణమే కూటమి ప్రభుత్వం తమకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. జిల్లా నాయకులు వచ్చారు. ప్లస్ మాకు ఇప్పటి వరకు గత ప్రభుత్వం ఏం చేసిందా అని కాదు, మేము చేయబట్టి 50 సంవత్సరాల అనుభవం ఉంది అంగన్వాడీలకు. 50 సంవత్సరాల నుంచి 270 నుంచి ఈ రోజుకి 11,500కి చెప్పాము. మా నాయకురాలు మొత్తం విషయాలు చెప్పారు. ప్లస్ మెయిన్ మాకు ఒక సెంటర్కి ఒక 20 మంది పిల్లలు, 25 మంది పిల్లలు, 15 మంది పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరికి 25 పైసలు కారం, ఉప్పు, చింతపండు, ఎల్లిపాయ, జీలకర్ర ఆవాలు కొనుక్కోమని చెప్పిస్తున్నారు. అది 150 రూపాయలే అవుతుంది. అది కూడా పెద్ద సెంటర్ అయితే. లేని సెంటర్లకు ఇంకా సమస్య. ఈ పెద్ద సెంటర్లకు కూడా 150 రూపాయలు మీకు తెలుసు, అర కేజీ కారం పొడి కూడా రాదు ఈ కాలంలో. మిగిలినటువన్నీ మేము చేతి నుంచి పెట్టాలి. ఆ డిమాండ్స్ అన్ని మెయిన్ కూరగాయల ధరలు పెరగాలి, ఆ కాండోమెంట్స్ ధరలు పెరగాలి. మాకు ఇచ్చే నూనె ఒక చెంచా నెయ్యి ఖర్చు ఉంటది, 5 గ్రాములు మాత్రమే ఇస్తున్నారు, అవి పెరగాలి. మినీ అంగన్వాడీ సెంటర్ కి 7,000 రూపాయల జీతం అంటే ఒక ఆయాకి ఇచ్చే జీతమే, ఆమెకి ఇంకొక ఎవరు సపోర్ట్ ఉండరు. ఆమెకు ఒక మెయిన్ సెంటర్ గా మారిస్తే ఆయా వస్తే తను రెండు పనులు చేసుకోవడానికి వీలవుతుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ప్లస్ మా ప్రభుత్వం సంబంధించి ఇప్పటికైనా మనకి ఇప్పుడున్న ప్రభుత్వం మనకు లోకల్లో ఉన్న మన మంత్రివర్యులన్నా మా కష్టాలను కడతీరుస్తారని కోరుకుంటున్నాం. Thank you మీరు అవకాశం ఇచ్చినందుకు.
పేరు వెంకటలక్ష్మి. గత ప్రభుత్వంలో మేము 42 రోజులు సమ్మె చేసినాము. సమ్మె కాలంలో కొన్ని అయితే సాధించుకున్నాము. మేము సమ్మె చేసేటప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కానీ, బీజేపీ కానీ, జనసేన, టీడీపీ ప్రభుత్వాలు వచ్చినారు మా సమ్మె దగ్గరికి. వచ్చి, అమ్మ మన ప్రభుత్వం వస్తే మీకు వచ్చిన వెంటనే మీ కష్టాలు ఏంటివో మేము తీరుస్తాము, మీకు ఖచ్చితంగా మీ జీతాలు పెంచుతాము, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము మీకు మా సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. కానీ ప్రభుత్వం